హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు Sweet Corn Egg Combination లో రైస్ చూపించబోతున్నానండి. ఈ విధంగా ఎగ్ చేస్తే చిన్నపిల్లలు తినని వారు కూడా తప్పకుండా ఎగ్ తినాల్సిందేనండి. దీనికోసం ముందుగా ఒక ఎగ్ తీసుకున్నానండి. ఒక గిన్నెలోకి ఎగ్ తీసుకొని ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిసే విధంగా ఎగ్ను ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఎగ్ కలుపుకున్న గిన్నెను పెట్టేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, ఎగ్ కుక్ అయిందా అనే విషయం స్పూన్ పెడితే స్పూన్కి ఏమాత్రం అంటకూడదండి. ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలండి. చూడండి, ఎగ్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఎగ్ని ఈ విధంగా కుక్ చేయడం వలన ఎగ్ లోపలి భాగాన్ని తినని పిల్లలు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారండి. ఓకేనండి, దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ గీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర కలిపి హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను, 3 బీన్స్, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక క్యారెట్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. ఒక నిమిషం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ తొందరగా కుక్ అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని 1 కప్ వరకు స్వీట్ కార్న్ని ఉడికించి పెట్టానండి. వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్ వరకు రైస్ తీసుకుంటున్నానండి. రైస్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. అన్నింటినీ వేయించుకోవాలి. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషక విలువలు తగ్గిపోకుండా ఈ విధంగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒక్కసారి ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఓకేనండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడగానే తినాలనిపించే అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టడం వలన చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా పోషకాలు ఏమీ తగ్గకుండా చేసి పెట్టిన ఈ రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడం వలన చాలా ఇష్టంగా తింటారండి.
ఓకేనండి, రెడీ అయింది. ఎంతో టేస్టీగా కార్న్ ఎగ్ కాంబినేషన్లో రైస్ రెడీ అయిందండి. చాలా టేస్టీగా చాలా హెల్తీగా కూడా రెడీ అయిందండి. ఇది ఎగ్ తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే తప్పకుండా ఎగ్ తినాల్సిందేనండి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. చాలా టేస్టీగా ఉందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.